అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి మాట ఏంటి అంటే, ప్రతిరోజు కూడా కొంత సమయాన్ని మనం మెడిటేషన్కి కేటాయించాలి. మెడిటేషన్ అంటే ధ్యానం. ధ్యానం చేయటం అంటే భగవంతుడిని ధ్యానం చేయటం అని కాదండి. మనము ఏంటంటే మన శ్వాస మీద ధ్యాస ఉంచటమే ధ్యానం. మనము ఎలా గాలి లోపలికి పీలుస్తున్నాము, ఎలా వదులుతున్నాము అనేటటువంటిది మనము పరిశీలించటమే ధ్యానం అండి. ధ్యానం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా ఈ ధ్యానం వల్ల ఎంతో శారీరక ఆరోగ్యం కలుగుతుందని చెప్పి వాళ్ళ గ్రంథాల్లో మనకి తెలియపరిచారు. అసలు ప్రపంచం మొత్తానికి ఈ మెడిటేషన్ అనేటటువంటి కాన్సెప్ట్ని పరిచయం చేసిందే మన భారతదేశం అండి. కాబట్టి ధ్యానం యొక్క ప్రాధాన్యతని గుర్తించి మనము రెండు కళ్ళు మూసుకొని కనుబొమ్మల మధ్య ప్రాంతాన్ని చూస్తూ చక్కగా అసలు ఏదైనా దృష్టిని కేంద్రీకరించి ఉంచితే ధ్యానం వల్ల మనకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, బుద్ధి పెరుగుతుంది. అలాగే శరీరంలోని అంతర్గత అవయవాలకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. కాబట్టి ధ్యానం యొక్క ప్రాధాన్యతను గుర్తించి ప్రతిరోజు కొంత సమయాన్ని మనకు కేటాయించుకొని మనము శారీరక శ్రమ అంటే వ్యాయామం చేసి ఆ తర్వాత పది నిమిషాలైనా సరే ప్రతిరోజు మనం మెడిటేషన్ అనేటటువంటిది అలవాటు చేసుకొని చక్కటి ఆరోగ్యాన్ని మన సొంతం చేసుకుందామండి. ధన్యవాదాలు.